హాయ్, హలో, నమస్తే. అన్నదమ్ముల బంధం ఎలా ఉండాలి మిత్రమా? అన్నగారు ఐశ్వర్యవంతుడైతే మా అన్నయ్య పెద్ద వ్యాపారస్తుడు, పెద్ద బిజినెస్ మ్యాగ్నైట్ అని వీడు తగులుకుంటాడు. ఆ మ్యాగ్నెట్కి ఇనుప ముక్కలాగా. అదే మన అన్నగారు అడుక్కుతింటుంటే వాడి కర్మండి, వాడి జీవితాన్ని వాడే పాడు చేసుకున్నాడంటాడు. ఒక్క రూపాయి వాడు తమ్ముడు చూస్తూ ఉంటాడు. ఇది లోకంలో అన్నదమ్ముల పరిస్థితి. పైగా మా అన్నయ్యకి ఎలా బ్రతకాలో తెలియదండి, అది ఆయన చెప్పే విధానం. పోనీలే, ఏదో అయ్యింది, అన్నకేదో సాయం చేస్తాం అని నీ వల్ల చేయగలిగింది చెయ్యి, అంతేగాని వ్యాఖ్యానాలు దేనికి? నీ తోడ పుట్టినవాడు, నీకంటే ముందు పుట్టినవాడు ఆ మాత్రం అన్నయ్యకు చేయలేవా? బయట వాళ్ళకు చేయమనలేదే. మా అన్నయ్య ఆస్తినంతా తగలబెట్టేశాడని వ్యాఖ్యానాలు తప్ప. అదంతా కాదు, మన అన్నగారిని పది మందిలో బద్నాం ఎందుకు చేసుకోవాలి? మనం చేద్దాం సాయమని చేయకూడదా? లోకంలో ఎవరైనా అన్న ఐస్ అన్న ఐశ్వర్యంతుడైతే తమ్ముడు అనుసరిస్తాడు. అన్నగారు పదవిలో ఉంటే తమ్ముడిదే పెత్తనం చేస్తారు. మంత్రులు, ఎమ్మెల్యేలైతే అసలు వారికంటే తమ్ముళ్ళు, బావమరుదులు వీళ్ళే పెత్తనం ఎక్కువ. అన్నకు ఐశ్వర్యం లేక పదవి లేక రాముడు అడవికి వెళుతుంటే లక్ష్మణుడు అనుసరించాడే, ఆయన కంటే త్యాగమూర్తి ఎవరైనా ఉంటారా? పితృవాక్య పరిపాలకుడు గనక, భార్యావాక్కు పరిపాలకుడు కాదు గనకనే అయి ఉంటే నాకిష్టమే మా అన్నకు సహాయం చేయడం, కానీ మా భార్య వద్దుంటుందని చెప్పి ఊరుకునే రోజులివి. తెలుసుకో మిత్రమా.